Nalgonda DO ఆఫీసులో జరుగుతున్న అక్రమాల మీద ఇప్పటికే మనం 2 వీడియోలు పెట్టినాం. ఉపాధ్యాయుల నుంచి అద్భుతమైనటువంటి స్పందన వస్తుంది, ప్రజానీకం నుంచి కూడా అద్భుతమైనటువంటి స్పందన వస్తున్నది. ముఖ్యంగా ఈరోజు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే Nalgonda meo అక్రమ నియామకం గురించి చెప్తున్నా. ఇక్కడ సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఎందుకంటే వీళ్ళ కామన్ రూల్స్ మీద ఎంఈఓలుగా ఎవరు ఉండాలి అంటే గవర్నమెంట్ కంట్రోల్ ఉన్న టీచర్స్, జిల్లా పరిషత్ టీచర్స్ అనేది 2 వేరియేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ 2 గ్రూపుల మధ్యన ఎవరు ఎంఈఓలుగా ఉండాలన్నప్పుడు సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి ఇప్పుడు ఎంఈఓలుగా కొనసాగుతున్న వాళ్ళనే కొనసాగించండి, కొత్తగా ఎంఈఓలుగా తీసుకోకండి అని చెప్పింది తదుపరి ఉత్తర్వులు వచ్చేంతవరకు. కానీ ఆ ఉత్తర్వులను పక్కకు పెట్టి ఇప్పుడున్నటువంటి nalgonda deo bixapathi, ఆయన కూడా అనర్హుడే ఆ పోస్టుకు. మొన్న పోస్టు పెట్టిన గ్రేడ్ 1 హెడ్ మాస్టరుగా వచ్చి డిఓగా 4 ఏళ్ళు కొనసాగుతున్నాడు. ఈయన ఈ MEO, ఇప్పుడు Nalgonda meo అరుంధతి, ఈమెను తీసుకొచ్చి పెట్టాడు. ఈమె గతంలోనే 2 సార్లు ఎంఈఓగా పనిచేసింది, 2 సార్లు సస్పెండ్ అయింది, అనేక ఆరోపణలు ఉన్నాయి ఈమె. దాని మీద ఏదో ఎంక్వైరీ మన్ను మశానం అని ఏదో కొంతకాలం నడిచింది. ఇంతకుముందు పిఆర్టీ యూనియన్లో ఉన్న కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి నాయకుడు ఆయన పైరవితోటి ఈమెను తీసుకొచ్చి పెట్టాడు. ఈమెను ఎట్లా పెడుతున్నట్టే ఆర్జేడీ నుంచి ఏదో ఆర్డర్స్ తీసుకున్నామని బ్లఫింగ్ చేస్తున్నారు. వాస్తవంగా ఆర్జేడీ నుంచి ఆర్డర్స్ తీసుకోలేదు అనేది మనకు ఉన్నటువంటి సమాచారం. ఇంకొకటి ఏంటంటే సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ కాదని ఆర్జేడీ నుంచి ఏమైనా ఆర్డర్స్ వస్తే ఆర్జేడీ కూడా పోతారు. కానీ ఇదంతా బయటికి ఎవరికి తెలుస్తుంది, మనం గూడు పుటాన్ని లోపల చేసుకున్నామని DO ఈ యూనియన్ నాయకులతోటి కక్కుర్తిపడి వీళ్ళు చేయబోయే దందాలకు సానుకూలంగా ఉంటుందని ఎంఈఓను మళ్ళోసారి పోస్టింగ్ ఇచ్చింది. ఫస్ట్ ఆమెకు తిప్పర్తి ఇచ్చిండు, తిప్పర్తి ఇచ్చిన తర్వాత నల్గొండ ఇన్ఛార్జ్ ఇచ్చిండు. Nalgonda meo ఆల్రెడీ నరసింహులు ఉన్నాడు. నరసింహులకు మంచి పేరు ఉన్నది, మంచిగా నడుస్తున్నది. నడిచేదాన్ని ఆమెకు ఫేవర్ చేయడానికి నల్గొండ ఎంఈఓను మార్చి ఈ అరుంధతికి ఇన్ఛార్జ్ ఇచ్చింది. అరుంధతి మీద అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. అవే కాకుండా ఇంకొకటి ఈమె హెరాస్మెంట్. టీచర్లు ఇవాళ 2 మండలాలలో, తిప్పర్తి నల్గొండ మండలాల్లో లేడీ టీచర్స్ గజ్జన వణుకుతున్నారు, కనీసం నిద్రపోవట్లేదు. ఈమె మాట్లాడే తీరు, ఈమె ప్రవర్తించే తీరు అసలు ఆ టీచర్ కమ్యూనిటీలో ఉండొచ్చా అనిపిస్తుంది. టీచర్లు జనరల్గా హుందాగా డిగ్నిఫైడ్గా మాట్లాడతారు. ఈమెనైతే కూసున్న వాళ్ళ మీద పోలీసులు లాఠీచార్జ్ చేసినట్టే ఉంటుంది. అది ఏం భాషనో ఏమిటో తెలియదు. చాలామంది DO కూడా కంప్లైంట్ చేశారు. కాకపోతే DO వాళ్ళని వెనకేసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంఈఓగా పోస్టింగ్ ఇవ్వడమే అక్రమము. తర్వాత ఆమె వల్ల చాలామంది టీచర్స్ ఇబ్బంది పడుతున్నారు. జిల్లా హెడ్ క్వార్టర్లో అటువంటి MEO ఉండడం మంచిది కాదు అని చాలా కంప్లైంట్స్ వస్తున్నా యూనియన్స్ అండతోటి కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు, చివరి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఈమె మళ్ళీ ఎవరి అండతోటి ఏమొచ్చిందంటే ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే భూపాలరెడ్డి అండతోటి ఈమె MEO వచ్చింది. ఈ భూపాలరెడ్డి MEO DO మీద ఒత్తిడి చేయడం, DO కూడా ఇష్టమే ఈ అండర్స్టాండింగ్ తోటి. గతంలో కూడా నల్లగొండ అర్బన్ ఏరియాలో టౌన్లో అనేక స్కూళ్ళు వీళ్ళ ఒత్తిడికి గురై వీళ్ళ వల్ల ఇబ్బంది పడ్డారు, కాంప్లైంట్స్ కూడా వచ్చినాయి. ఇప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్ నుంచి కాంప్లైంట్స్ వస్తున్నాయి. మళ్ళీ ఇదే DO, మళ్ళీ ఇదే MEO. ఇప్పుడు కాంప్లైంట్స్ ఎవరికి చెప్పాలనో అర్థం కాక నాకు చాలామంది వాట్సాప్లో పెట్టిండ్రు, సార్ మా స్కూల్లో ఇగో ఇది ప్రాబ్లం, ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు, ఏం చేయాలనో అర్థం కావట్లేదు. ఇప్పుడు MEO మీద కంప్లైంట్ ఇస్తే DO పట్టించుకోడు, DO మీద కంప్లైంట్ ఇస్తే మా స్కూల్కి ఏమైనా ఇబ్బంది అవుతుందో భయపడుతున్నాం, ఏం చేయాలనో తెలియదని. బహుశా వాళ్ళు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు రేపటి నుండి వచ్చి మన దగ్గర కూర్చొని మాట్లాడే అవకాశం ఉంది. కానీ DO ఏం చేస్తున్నాడంటే, ఇంకా ఏదో నేను రాజకీయ అండతోటి దీన్ని నెట్టుకొస్తా, నేను ఇట్లనే ఉంటా, అక్రమ నియామకం నాది ఎట్లా కొనసాగుతున్నదో ఎంఈఓది కూడా అట్లనే కొనసాగాలి, కొనసాగిస్తా. మా మ్యాచ్ ఫిక్సింగ్ తోటి నల్గొండ టౌన్లో ఉన్నటువంటి స్కూళ్ళ మీద మా అజమాయిషి చేసుకుంటాం, మాకు మా దందాలు కొనసాగిస్తామనే ఆలోచనతోటి నేను చేస్తున్నాడు. దీనివల్ల ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలు ఇబ్బంది పడుతున్నాయి, ప్రభుత్వ ఉపాధ్యాయులు కనీసం పనిచేయలేకపోతున్నారు. ఎంఈఓని తీసుకొచ్చి పెడతాడు. ఈ DO పరిస్థితి అంతే. ఇంకోటి ఏంటంటే పనిచేసేటోళ్ళని ఇబ్బంది పెడతారు, పని దొంగలందరినీ రకరకాల పోస్టింగ్స్లలో నింపిండు. నిన్న మొన్న కూడా జైల్లో కొంతమందిని నింపిండు, ఏపీఓలుగా కొంతమంది నింపిండు, రకరకాలుగా ఉన్నాయి. ఇప్పుడు DO office structure తీసుకుంటే తెలుస్తుంది, మొత్తం దొంగలను టౌన్లో వేసుకొని ఆయన దందాన్ని కొనసాగిస్తున్నాడు. ఇదే కొనసాగితే ఈ విద్యా వ్యవస్థ మొత్తం నాశనం అవుతుంది. నల్లగొండ ఈ విద్యాశాఖ ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని ప్రక్షాళన చేసుకునే విషయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చొరవ తీసుకుంటే బాగుంటుంది. లేదు దీన్ని నిర్లక్ష్యం చేస్తే విద్యార్థుల, పేద విద్యార్థుల భవిష్యత్తు ఆడుకున్నట్టయితుంది, ఉపాధ్యాయులు అనేక మనశ్శాంతి కోల్పోవాల్సి వస్తుంది. DO ఇప్పుడు చర్యలు తీసుకునే పరిస్థితుల్లో లేడు. జిల్లా కలెక్టర్ కానీ జిల్లా మంత్రి కానీ ఈ విషయంలో చొరవ తీసుకుంటే బాగుంటుంది. లేకపోతే ఇది మరింత రచ్చకు దారితీసే అవకాశం ఉంది.